బాబా
ఏమైంది?
కాళ్ళు నొప్పులు అసలు తట్టుకోలేకపోతున్నా. అసలు ఏందో ఈ రోజు అసలు ఆ కాళ్ళు నొప్పులు చంపేస్తున్నాయి.
అరే కాళ్ళు నొప్పులా? సరే కూర్చో అయితే.
బా, ఎక్కడ పోతున్నావా రా? కాళ్ళు నొప్పులు, కాళ్ళు వత్తాలా?
కాళ్ళు వత్తాలా? అమ్మో నేను వత్తలేను, నా వల్ల కాదు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి నేను. అమ్మో ఏంది నేను నేను ఏంది కాళ్ళు వత్తాలా?
అబ్బా, ఏంది ఎక్కడికి వెళ్తున్నావా? కాళ్ళు వత్తాలా? కాళ్ళు వత్తాలా? నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, అసలు తట్టుకోలేకపోతున్నా.
నేను బట్టలు నానేస్తున్నా బయట, ఉతికేసాను వస్తా.
ఏంది నీ కాళ్ళు ముఖ్యం బట్టలు ముఖ్యమా?
చాలాసేపు అయింది నానేసి, ఉతికేసి వస్తా.
ఆగు, ఇంతలో ఎండ ఎట్ట ఉతుకుతావు నువ్వా?
నాలాంటి పని చేసే వాళ్ళకి ఎండ గిండ ఏమనిపించదు. ఏంది ఏం పట్టుకోలేదు కదా, ఎందుకు బాగాలేకపోతున్నానే?
యాడికి ముందు పోయా, యాడి కాళ్ళు వత్తమంటే ఎక్కడ పోతున్నావు నువ్వా?
నేను చెప్పే కదా బట్టలు నానేసిన బయట ఉతకాలని చెప్తున్నాను కదా.
ఏంది బట్టలు ఉతికేది? ముందు నా కాళ్ళు ఇంతలా నొప్పి నేను చెప్తుంటే అర్థం కావట్లేదు నీకు. ముందు వద్దు వద్దు కాళ్ళు వత్తు, కాళ్ళు వత్తు.
కాళ్ళు ఉతికింది చెప్తున్నాను కదా బట్టలు ఉతకాలని.
ఏంది బట్టలు ఉతికేది? ఇంతలా కాళ్ళు నొప్పులు పడుతుంటే పా, నువ్వు ఎట్ట పోతావు బయటకు? అసలు నాకు అర్థం కావట్లేదు.
నేను వెళ్ళాలి, బట్టలు ఉతకాలి వెళ్ళాలి.
ఎక్కడ పోతావు నువ్వు? ఎక్కడ పోతావు చెప్తుంటే అర్థం కావట్లా. పోయేదానిట్లా నువ్వు
నేను బట్టలు ఉతకాలని చెప్తుంటే ఏంది?
ఏంది బెదిరిస్తున్నావు? ఏంది ఎట్ట పోతావు చూస్తా,
ఆ ఎందుకు అడ్డం పడుతున్నావు?
ఎట్ట పోతావో చూస్తా నేను బయటికి.
ఎట్టబాతావు చూస్తా?
ఆ చూస్తా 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 చూస్తావా?
చూస్తావా చూస్తావా ఎట్టబాతున్నావు చూస్తావా?
బా, చిక్కిలి గిల్లి పెట్టి వెళ్ళిపోతా బయటికి. చెప్తా నీ పని చెప్తా.
అమ్మయ్యా తప్పించుకున్నాను. అబ్బా ఏంది కాలు కాలిపోతున్నాయి. అబ్బా అబ్బా కాలు కాలిపోతున్నాయి. ఎండ ఉందని చెప్పాడు, నేను ఏ ఎండ లేదు ఏం లేదని చెప్పి వచ్చేసాను. అబ్బా దీని దీని బదులు అయిపోయి కాళ్ళు అన్నా ఒత్తడం మేలు. అబ్బా కాలు కాలిపోతున్నాయి, దీని బదులు ఏదో కాలు ఒత్తడమే మేలా. అబ్బో వస్తున్నాడు, ఏదో ఒకటి చెయ్యాలి. అబ్బా అబ్బా
ఏం చేస్తున్నావా?
కళ్ళు కనిపించలేదా? నీళ్ళు పడుతున్నా, గుడ్లతో ఉన్నా.
ఏంది గుడ్లు ఉతికేది? నాకు చిక్కిలి గిల్లి పెట్టి వచ్చేస్తా. కాళ్ళు ఎంత రాంగ్ కాలిపోతుంటే ఇంత ఎండలో ఎట్ట ఉతుకుతా? ఏం మాట్లాడుతున్నారు? ఏ పక్కన ఏంది
ఏంది అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నేను బట్టలు ఉతకాలని చెప్తా ఉంటే వచ్చి అడ్డం పడిపోతున్నావు.
ఏంది బట్టలు ఉతికే ఇంతలా ఎండలో నువ్వు కావాలని నటిస్తున్నావు. నువ్వు బట్టలు ఉతికేదానికి వాళ్ళు నువ్వు కాళ్ళు ఒత్తబడ్డని ప్లాన్ చేసిపోయావు కదా నువ్వు.
ఏం ప్లాన్ చేశాను? ఏం ప్లాన్ చేశానా? బట్టలు ఉతికి వస్తా చాలా సేపు అయిందని చెప్తున్నాను.
కాళ్ళు చూడు ఒకసారి, అసలు కాలిపోతుంది. ఎట్ట చూస్తావు నువ్వు అసలు బట్టలు ఆడబెట్టి డాన్స్ చేస్తున్నావు ఏంది?
డాన్స్ ఇలా కనిపించలేదు నీకు, కుళాయి తిప్పుతున్నాను.
ఏడ కుళాయి తిప్పేది? నీకేం చెప్పాను నేను? కాళ్ళు వత్తమని చెప్పాను కదా.
ఆ వత్తమని చెప్పావు, నేను చాలా సేపు అయింది బట్టలు నానేసి ఉతికేసి వస్తానని చెప్పాను.
నేను చిక్కిలి గిల్లి పెట్టేసి వెళ్ళిపోతాను, నేను ఇష్ట ప్రకారం వెళ్ళిపోతాను. అది చెప్పింది వినకుండా
ఆ నువ్వు పంపించకుండా నేను ఏం చేయమంటావు? అందుకే చికెన్ గిల్లి పెట్టేసాను పోయాను.
నాకు అని చెప్తుంటే అర్థం అట్లా వద్దు కాళ్ళు.
నేను మొత్తం ఏం చేస్తావు చెయ్యి, ఏం చేస్తావు నువ్వు అసలు?
ఏంది బెదిరిస్తున్నావు ఏందా?
ఆ ఏం నేను కాదు, నువ్వు ఎందుకు బెదిరిస్తున్నావు అసలు?
ఏంది బెదిరిస్తున్నావు ఏంది? ఏంది నన్ను నెడతా?
నేను పది నిమిషాలు గుడ్లు ఉతికేసి వస్తానని చెప్పాను.
ఏం నెడతన్నావు ఏంది? నెడతన్నావు ఏంది?
ఏంది నెడుతున్నావేంది అసలు? నువ్వు నువ్వు నెడుతున్నావేంది?
ఏందా గొడవ పెట్టుకుంటున్నా?
ఆహా నేను కాదు, నువ్వు పెట్టుకున్నావు గొడవ.
గొడవ పెట్టుకుంటున్నావా?
నేను కాదు, నువ్వు పెట్టుకున్నావు గొడవ.
ఎందుకే కావాలని గొడవ పెట్టుకుంటున్నావు?
ఆ
నేను చెప్పిన పని అసలు ఏది చేయట్లేదు.
ఏం చేయట్లేదు నేను, ఇక నేను అన్ని బాగానే చేస్తున్నా.
ఏం చేస్తున్నావు? పలానా చేస్తున్నా సరే కాళ్ళు వద్దు. నేను చెప్పింది చేస్తున్నావు కదా నువ్వు.
ఆ నేను మొత్తం ఏం చేసుకో చేసుకోపో.
కాళ్ళు వద్దు వద్దు. ఏందే?
ఏంది ఆ ఏంది ఏం బెదిరిస్తున్నావు?
ఏంది బెదిరిస్తున్నావు ఏంది?
నువ్వు బెదిరిస్తున్నావు ఏంది?
ఏం చెయ్యింది చేయలేస్తున్నావు ఏంది?
ఆ ఆహా, నా కాదు, నువ్వు ఎందుకు లేస్తాను చెయ్య?
చేస్తావు ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం ఏం బెదిరించేస్తున్నా?
ఏం చేస్తున్నా? ఆ, నేనేం చేయలేనుకుంటున్నా.
ఏంది?
ఏం చేస్తున్నావు నువ్వు?
ఆ ఏం చేస్తావా?
ఆ?
ఏం చేస్తావా? ఏం చేస్తావు? అమ్మా అమ్మా అమ్మా, ఏంది నన్నే కొడతా?
ఆ, ఏం తెత్తా?
కొడతా అయిపోతావు, నేను చెప్తున్నా.
ఏం తెత్తా? ఎక్కువ చేస్తున్నావు నువ్వు. నేను కాదు, నువ్వు అయిపోతావు. ఆ, ఏంది కొడతా నేను.
ఏంది కాలు కొట్టమంటే?
ఏంది మళ్ళీ కొడతా నేను, మళ్ళీ కొడతా.
ఆ ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావా? ఏంది ఎందుకు కొడతావా?
ఆ, ఏంది బట్టలు ఉతికేసి రావాలని చెప్తుంటే కాళ్ళు నీకు కాళ్ళు వత్తాలా?
ఎందుకు కొడతావా? ఆ ఏంది కాళ్ళు వస్తామంటే అంత కోపం వస్తుంది నీకా?
ఆ?
అంత కోపం వస్తుందా? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? అసలు ఏంది అసలు నువ్వేం చెప్పేది చేయట్లేదు అసలు నువ్వు.
ఏంది? ఆ, నేనేం చేయట్లేదు, నేను అన్ని చేస్తాను, నువ్వే కావాలని చేయట్లేదని చెప్తున్నావు.
ఏంది కాళ్ళు వస్తామంటే ఎవరు పోయింది బయటికి?
ఆ, ఎవరు పోయేది బయటికి?
ఎవరు పోయింది బయటికి?
నేను పోయే బయటికి బట్టలు ఉతకాలని చెప్పి వెళ్ళాను.
ఆడ ఉతకట్లేదు, నువ్వు అట్ట నటిస్తున్నావు అక్కడ.
అట్టట నటిలా నేను నీళ్ళు కుళాయి తిప్పి నీళ్ళు పడుతున్నా.
ఆ ఇది నీళ్ళు పట్టేది అదే కాళ్ళు కాలిపోతుంది ఎట్ట బట్టలు.
ఆ,
నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా?
నేను కాదు, నువ్వు అసలు ఏం మాట్లాడు, నీకు అర్థం అవుతుందా?
అది కొట్టావు, నువ్వు కొట్టించుకోవాల్సిందే నా చేత, కొట్టించుకోవాల్సిందే తప్పదు.
ఆ? నేను ఎందుకు కొట్టుకుంటాను? నేను ఎందుకు కొట్టించుకుంటానా?
నన్ను కొట్టావు కాబట్టి నువ్వు కొట్టించుకోవాల్సిందే,
నేను ఒప్పుకోను. నేను మళ్ళీ నేను కొడతా. నేను నువ్వు కానీ కొట్టా, నేను మళ్ళీ కొడతా నేను.
కొట్టాల్సిందే. నన్ను కొట్టావు కాబట్టి కొట్టాల్సిందే, కొట్టాల్సిందే.
ఆ, ఎందుకు కొడతాను? ఏం చుట్టూరు తిరుగుతున్నావా? నా మీదగా చేయబడింది అనుకో, నేను ఒప్పుకోను.
ఏం చేస్తావా?
ఆ, ఏం చేస్తావా?
ఏం చేస్తావా?
నువ్వేం చేస్తావు అసలు?
ఏం చేస్తావు?
ఏంది అసలు? నువ్వేం చేస్తావు అసలు?
ఏంది నన్ను కొట్టావు నువ్వు.
ఆ, కొడితే
కాళ్ళు వస్తామంటే నేను మామూలుగా వస్తే ఏమన్నావు? ఏంది ఏంది వస్తున్నావు అన్నావు. కాళ్ళు నొప్పులని చెప్పాను. కొత్తాలు కదా, తప్పించుకుని దానికి వెళ్ళిపోయి ఏం బయటకు బట్టలు ఉతికేదానికి చెప్పు.
ఆ, పని ఉంది కాబట్టి వెళ్ళాను.
ఏం పని ఉంది నీకు?
అదే బట్టలు ఉతకాలని చెప్పి వెళ్ళాను.
నువ్వు కావాలనే ప్లాన్ చేస్తున్నావు. నువ్వు నువ్వు కాళ్ళు వత్త పడద్దని చెప్పి బయటకు వెళ్ళిపోయావు నువ్వు.
నేను కావాలని ప్లాన్ చేయలే, నేను వత్తా, నువ్వు కావాలని నన్ను కొట్టావు నువ్వు, నేను వస్తాను ఇప్పుడు.
ఏంది కొడితే నువ్వు వత్తనందుకు కొట్టింది, ఇప్పుడు వత్తు.
ఆ, నేను కొట్టాను, కొట్టావు నన్ను, అందుకే నేను వస్తాను. ఆహా, నేను వత్త బాబయ్య, నేను కాళ్ళు వత్త బాబయ్య, నీకు అన్ని చేయి బాబయ్య, కానీ నువ్వు నన్ను కొట్టావు, నేను వస్తాను.
ఏందా
ఆ, ఏందే?
ఇప్పుడు మర్యాద కొత్తపోయి పరిస్థితి బాగుండదు చెప్తాను నీ ఇష్టం.
ఆహా, నీకు మర్యాదగా ఉండకపోతే గమ్ముగా ఉండు.
ఛ, నీ వల్ల టైం అంటే వేసి నాకు అసలు ఈ పాటికి ఆ మెడికల్ షాప్కి వెళ్ళి రెండు టాబ్లెట్లు తెచ్చుకుంటే వేసుకుని ఈ పాటికి కాళ్ళు నొప్పులే తగ్గిపోతుంది.
ఆ పని ఏదో ముందే చేసుకోవచ్చు కదా, నా మీద పడి అడగకపోతే.
చేసుకోవచ్చు. నేను రావటానికి నాకు ఎట్టుంది ఏంది అని అడిగినందుకు బుద్ధి తక్కువ నాది తక్కువ నీకు చెప్తావు, నువ్వేదో వస్తావు అని నీకు చెప్పా. ఛ, చెప్తా తెచ్చుకుంటా, నీ తర్వాత నీ పని తర్వాత చెప్తా.
ఆ ఎల్లు వెళ్ళి తెచ్చుకోపో పోయి. ఆ ఏం చెప్తావు చూస్తా నేను కూడా.
ఆ పోతున్నా.
అట్ ఎట్టో పాత్ర రెండు ఎగ్గిపప్పులు తీసుకుంటా.
ఆ కాళ్ళు వత్తమంటే వత్తలేదు కాదు, ఎక్కువ పప్పులు కావాలి నీకా?
రెండు ఎగ్గిపప్పులు. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఫ్రెండ్స్ మా వీడియోస్ ఎలా ఉన్నా చూస్తున్నారు కదా, మేమైతే రీసెంట్ గా ఒక వీడియో పెట్టాము మూడు రోజుల కిందట. అది ఏందో మీకు తెలిసే ఉంటుంది. మాకు ఫస్ట్ పేమెంట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. మేమైతే తీసుకున్నాం యూట్యూబ్ నుంచి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరే ఇంత సపోర్ట్ చేశారు మాకైతే. నాకైతే ఇంకా చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంత ఇది ఇది ఇలాగా మాకు డబ్బులు రావాలంటే ఎక్కువగా ప్రత్యేక కారణం అయితే మీరే ఫ్రెండ్స్. అంత సపోర్ట్ చేశారు నన్ను. ఫస్ట్ పేమెంట్ అయితే సంపాదించాను మీ వల్ల అయితే.
అంత సపోర్ట్ చేశారు కాబట్టి ఫ్రెండ్స్ మీరు ఆ వీడియో చూడాలంటే చూడండి, పెట్టేసే ఉన్నాము వీడియో అయితే. మాకైతే యూట్యూబ్ లో ఎన్ని డబ్బులు వచ్చాయో నేనైతే వీడియో తీసి పెట్టాను, మీరు చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్. మాకైతే చాలా సపోర్ట్ చేశారు మీరు. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఈ ఎలా అయితే ఒక స్పెషల్ వీడియో అయితే తీసాము, ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఎక్కువ సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ఎక్కువ వీడియోలు తీయాలనిపిస్తుంది నాకైతే. ఎక్కువ చాలా మంది చూస్తున్నారు కదా అని చెప్పని మాకైతే ఎక్కువ వీడియోలు తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వరకు సపోర్ట్ చేశారు, ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము కొత్తగా ఎలా అయితే వీడియో తీసాము, స్పెషల్ గా ఒక వీడియో తీసాము చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. వీడియో వీడియో చూసినప్పుడు లైక్ చేయట్లేదు చాలా మంది, లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ లైక్ చేయండి. మాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొడితే మేము ఏ వీడియో తీస్తామో ఆ వీడియో మీకైతే రీచ్ అవ్వద్ది. లైక్ చేయండి ఫ్రెండ్స్, ముఖ్యంగా లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవ్వద్ది ఆ వీడియో, చాలా మంది ఎక్కువ మంది చూస్తారు, బూస్ట్ కూడా అవ్వద్ది వీడియో అయితే. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ ఒక్క లైక్ చేయండి. మాకు చాలా వరకు సపోర్ట్ చేశారు, మమ్మల్ని ఇంకా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకైతే ఫస్ట్ అసలు యూట్యూబ్ లో డబ్బులు వస్తాయా ఏంది రావా అని చెప్పి అనుకోని డౌ అనే డౌట్ మీద అయితే ఛానల్ అయితే ఓపెన్ చేశాను. చాలా మంది అయితే డబ్బులు వస్తాయి, అందరు వీడియో తీసి పెట్టండి అని చెప్పారు. చాలా అయితే చాలా వీడియోలు చూసాను నేనైతే. లేడీస్ కూడా ఎక్కువ మంది తీస్తున్నారు, అందుకని నాకు ఇంట్లో నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి తీసి పెడదామని చెప్పని ఒక చిన్న కామెడీ వీడియోస్ అయితే తీస్తున్నాము. ఫస్ట్ అయితే వ్లాగ్ వీడియోలు తీసుకుంటూ వచ్చాము, దానికి పెద్దగా ఏం రీచ్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి కామెడీ వీడియోస్ తీసుకుంటూ వచ్చాము, దానికి ఒక రోజు సక్సెస్ అనిపించింది. ఇంకా అక్కడే ఇంకా అక్కడి నుంచి ఇంకా అయ్యే తీసుకుంటా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా వరకు అయితే తీసుకుంటా వచ్చాము, సక్సెస్ కూడా సాధించేసాను ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ చేయండి మమ్మల్ని. ఫస్ట్ ఫస్ట్ పేమెంట్ అయితే సాధించేసాను Ammanni vlogs నుంచి, ఫస్ట్ పేమెంట్ అయితే సాధించేసాను ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఇదంతా మీరు సపోర్ట్ చేయబెట్టాను. చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. పేరు పేరు అందరికి thanks friends నన్ను సపోర్ట్ చేసినందుకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో తీసాం కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. కామెంట్ మటుకు చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, ముఖ్యంగా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఎక్కువ ఎక్కువ చేస్తే అన్ని ఎక్కువ మందికి అయితే బూస్ట్ అవ్వద్ది వీడియో. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ముఖ్యంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను నేను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. చిన్న కామెడీ వీడియో అయితే తీసాము, ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి తప్పకుండా. Okay friends, bye.